భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షురాలి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాప్రభుత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నామని, తమ మధ్య ఎలాంటి భేషజాలు లేవని స్పష్టం చేశారు. ఎవరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, కుట్రలు పన్నినా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు ఎవరూ వాటిని నమ్మవద్దని కోరారు. పార్టీపై తప్పుడు ప్రచారాలు చేసి గందరగోళం సృష్టించాలన్న ప్రయత్నాలు సాగుతున్నాయని తెలిపారు.
ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నాం. ఒకటి భట్టి గారు ఉప ముఖ్యమంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మంత్రి గారు, నేను ఒక మంత్రిగా. మేము ముగ్గురము ఒకే పద్ధతిలో ఒకే ఆలోచనతో పార్టీని బలోపేతం చేసే దాంట్లో ఉంటాం. దాంట్లో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఎవరైనా వీరు వారి మీదనో వారి వీరి మీదనో ఏవైనా కథలు అల్లినా ఆ కథలు మీరెవ్వరూ కూడా నమ్మొద్దు. కాంగ్రెస్ అంటే ఇది ఒక పెద్ద మహా వృక్షం. ఈ వృక్షం చల్లగా ఉంటేనే ఆ నీడ కింద మనందరం చల్లగా ఉండగలుగుతాం. అటువంటిది ఆ చల్లటి నీడని కొమ్మలు మనం నరుక్కున్నా, చెట్టు మొదలను నరుక్కున్నా ప్రమాదంలో పడేది మనమే.